Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రతి ఉదయం దేవునితో సమయం అనేటువంటి ఈ కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ దినం మరొక వర్తమానాన్ని మనం ధ్యానం చేసుకుందాం. చదవండి సామెతల గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయం ముప్పై మూడవ వచనాన్ని నేను చదువుతాను, మీరు జాగ్రత్తగా ఆలకించండి. ఇంకా కొంచెం కొను కొను ఇంకా కొంచెం నిద్ర, ఇంకా కొంచెం కునుకుపాటు, పనుటకై ఇంకా కొంచెము చేతులు ముడుచుకునుచు చేతులు ముడుచుకొనుట వీటి వలన నీకు దరిద్రము పరిగెత్తి వచ్చును, ఆయుధస్తులు వచ్చినట్లు లేమి నీ మీదికి వచ్చును. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ రాయబడినటువంటి ఈ మాటను మనం చూసినట్లయితే, ఇంకా కొంచెం కునికెదను, ఇంకా కొంచెం నిద్రపోదును అనుకునేటువంటి వారి చేతులట చేతులు ముడుచుకొని కూర్చుంటారట. దానిని బట్టి వారి మీదకి దరిద్రము పరిగెత్తుకుని వస్తుందట. లేమి అనేది ఆయుధస్తుడు ఏ విధముగా అయితే తన ఆయుధములు మోసుకుని వచ్చి ఒకరిని చంపుతాడో ఆ విధముగా లేమి అనేది నీ యొక్క నెత్తి మీదకి వచ్చేటట్లుగా, నీ యొక్క వ్యక్తిగత జీవితంలోనికి వచ్చేటట్లుగా కొనుకుపాటు కారణమవుతుంది, నిద్ర అనేది కారణమవుతుంది అనేది ఇక్కడ తెలియజెప్పబడుతున్నటువంటి సారాంశం. ప్రియ దేవుని బిడ్డలారా, మనము వాస్తవానికి లోక ప్రకారంగా మనం గమనించినట్లయితే నిద్ర అనేది ప్రతి ఒక్కరికి వచ్చేటువంటి సర్వసాధారణమైనటువంటి విషయమే. అయితే సైంటిఫిక్గా మనం గమనించినట్లయితే ఒక వ్యక్తికి ఒక దినానికి ఎన్ని గంటల పాటు నిద్ర అవసరమని సైంటిఫిక్గా మనం ఆలోచన చేస్తే ఒక వ్యక్తికి ఒక దినమున ఐదు గంటల నిద్ర సరిపోతుంది. అది ఒక వ్యక్తికి కావాల్సినటువంటి నిద్రా సమయం. ఒకవేళ ఏదైనా అనారోగ్యం బాగోకపోతే వారికి ఇంకొంచెం ఎక్కువ నిద్ర కలిగేటట్లుగా ఏదైనా తిండిలో కానీ లేకపోతే మత్తు పదార్థంలో ద్వారా కానీ నిద్ర ఎక్కువ వచ్చేటట్లుగా కలుగ చేస్తూ ఉంటాం.
అయితే అదే పనిగా నిద్ర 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 నిద్ర, కునుకుపాటు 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 అని చెప్పి ఇక అదే పరిస్థితుల్లో నిద్రే సర్వస్వంగా, నిద్రే శ్వాసగా, నిద్రే వాళ్ళ జీవితంలో ఒక గొప్ప అనుభవముగా జీవించినటువంటి వారి జీవితంలో దరిద్రత, లేమి అనేది కలుగుతుంది అనేటువంటి విషయాన్ని ఇక్కడ తెలియజేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, వాస్తవానికి కొందరు జీవితంలో మనం గమనిస్తూ ఉంటాం, మేలుకొని నిద్రపోయేటువంటి వాళ్ళు ఉంటారు, కళ్ళు తెరిచినట్లుగానే ఉంటారు, కానీ వాళ్ళ యొక్క ధ్యానం అంతా కూడా నిద్రలోనే ఉంటుంది. వాళ్ళ ధ్యానం అంతా కూడా నిద్రలోనే ఉంటుంది. కళ్ళు తెరిచి నిద్రపోయేటువంటి లక్షణాలు కొంతమందిలో ఉన్నాయి. మీరు గమనించారు ఎప్పుడైనా? దేవుని వాక్యం వింటున్నట్లుగానే ఉంటారు, కానీ వారి యొక్క ఆలోచన నిద్రలోకి వెళ్ళిపోతుంది. ఏం చెప్పారో కూడా అర్థం కానిటువంటి పరిస్థితుల్లో వాళ్ళు జీవిస్తుంటారు. దానిని బట్టి వాళ్ళ యొక్క నడవడికని ఎలా దిద్దుకోవాలో కూడా అర్థం కాక తనకలాడుతుంటారు. ప్రియులారా, ఆలోచన చేయండి దినాన. నిద్ర అనేది సర్వసాధారణమే, కాదని నేను చెప్పను. కానీ ఆ నిద్ర అనేది ప్రతి వ్యక్తి జీవితంలో ఆయుధస్తులు వచ్చినట్లుగా ఒక దరిద్రత అనేది నీ జీవితంలోకి కొట్టొచ్చినట్లుగా కనబడుతున్నట్లుగా చేస్తుంది అనేది వాక్యానుసారమైనటువంటి సత్యం. ప్రియ దేవుని బిడ్డ, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి ఒక రెండు విషయాలు మీకు తెలియచేయాలని నేను ఆశపడుతున్నాను. అబ్రహాము తనకు పిల్లలు లేనటువంటి పరిస్థితుల్లో, గర్భఫలం లేనటువంటి పరిస్థితుల్లో అబ్రహాము బాధపడుతున్నటువంటి సమయం ఒక సమయం ఏమిటంటే, అయ్యా నాకు పిల్లలు లేరు కదా, నా ఇంటి పనివాడే నా యొక్క ఆస్తికి అంతటి కూడా వారసుడు అవుతాడు కదా, నాకు ఎంత ఆస్తి ఇచ్చినా ఉపయోగం ఏమిటి, దానివల్ల ప్రయోజనం ఏమిటి, నా సొంత కుమారుడు అనుభవించలేకుండా పరాయి వాడు ఎవడో అనుభవించాల్సిన అవసరం ఏమొచ్చింది, అసలు నాకు పిల్లలు లేకుండా ఉంటేనే మంచిది కదా అన్నట్లుగా అబ్రహాము దేవునితో మాట్లాడుతున్నాడు. అబ్రహాం దేవునితో మాట్లాడుతుంటే అబ్రహాం అంటు దేవునితో దేవుడు అబ్రహాంతో అంటున్నాడు, అబ్రహాం నువ్వేం భయపడవద్దు, నువ్వు బయటికి రా అని చెప్పి ఆకాశ నక్షత్రాలు చూపించి నీ సంతానం ఆకాశ నక్షత్రాల వలె విస్తరించబడబోతుంది అని చెప్పినప్పుడు దేవుడు అబ్రహాము ద్వారా ఒక నైవేద్యాన్ని, ఒక బలిని కోరుకున్నాడు. కొన్ని జంతువులని, కొన్ని పక్షులను తీసుకుని వచ్చి నాకు బలి ఇవ్వమన్నట్లుగా అబ్రహాం దగ్గర దేవుడు ఆశించాడు.
అయితే అబ్రహాము దేవుడు కోరుకున్నట్లుగా సమస్తమును కూడా సమకూర్చి ఆ రోజు ఉదయాన్నే లేచి తను తీసుకున్నటువంటి గొర్రెల్ని, తను తీసుకున్నటువంటి ఎడ్లను, తను తీసుకున్నటువంటి పావురపు పిల్లలను, పక్షులను తీసుకుని వెళ్ళి ఒక ప్రదేశానికి వెళ్ళి అక్కడ దేవునికి బలిగా అర్పించడం కోసం వాటిని ముక్కలుగా చేసి పక్షుల యొక్క సారీ జంతువుల యొక్క భాగాలన్నింటినీ కూడా సగభాగం చేసి దేని దాని భాగం ఎదురుగా దాన్ని దాన్ని పెట్టి దేవునికి విజ్ఞాపన చేస్తూ ప్రారంభించాడు. ప్రభువా, నా బలిని నీవు అంగీకరించయ్యా, నా నైవేద్యాన్ని నీవు అంగీకరించయ్యా అని ప్రారంభించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రారంభించబడినటువంటి ఆ ప్రార్థనలో అబ్రహాం ఏం చేస్తున్నాడంటే, ప్రార్థన చేయగా ప్రార్థన చేయగా ప్రార్థన చేయగా ప్రార్థన చేయగా సాయంత్రం అయిపోయిందట. సాయంత్రం అయిపోతున్నటువంటి సమయంలో అక్కడ రాయబడినటువంటి మాట ఏంటంటే, ప్రొద్దుగుంకబోవు సమయమున, అంటే ఇంచుమించుగా ఆరున్నర ఐదున్నర ఆ దరిదాపుల్లో పొద్దుగూకుతుంది కదా. ఆ ప్రొద్దుగూకేటువంటి సమయంలో అబ్రహాము పగలంతా కూడా నా దేవుడు ఎప్పుడు వస్తాడా, నా బలిని ఎప్పుడు అంగీకరిస్తాడా అని ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఉంటే ఆయన రాకపోగా, ఆ బలిని అంగీకరించకపోగా పక్షులు వాటి మీద, మాంసం మీద, కళేబరముల మీద వాలుతూ ఉంటే అబ్రహాము వాటిని తోలుతూ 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 అలాగే సాయంత్రం పొద్దుగుకు వేళ సమయంలో ఆ యొక్క బడలిక చేత, అంటే ఆ యొక్క శ్రమ చేత, అలసట చేత అబ్రహాముకు అలా కునుకుపాటు కలిగింది. అలా కన్ను అర్పుతూ నిద్రపోతూ ఉన్నాడు. ఆ కన్ను అర్పినటువంటి ఆ నిద్రపోతున్నటువంటి అనుభవాన్ని బట్టి అబ్రహాముతో దేవుడు సెలవిస్తున్నాడు, నేను ఊరు పట్టణమైనటువంటి ఊరు అనే దేశం నుంచి నేను నిన్ను ఇక్కడికి తీసుకొని వచ్చాను కదా, నీ స్వదేశం దగ్గర నుండి ఈ ప్రాంతాన్నంతటిని కూడా నేను నీకు ఇవ్వాలనుకుంటున్నాను, ఈ దేశాన్ని నీకు ఇవ్వాలనుకుంటున్నాను. అయితే నీవు ఈ నిద్రపోయినటువంటి అనుభవాన్ని బట్టి, నీవు కునికినటువంటి ఈ సంఘటనను బట్టి, నీవు నిద్రించినటువంటి యొక్క ఈ చిన్న కొరతను బట్టి నేను నీకు కాదు, నీ తర్వాత నాలుగవ తరం వారు వచ్చి ఈ దేశాన్ని ఆక్రమించుకుంటారు, నీ ప్రజలకు నేను ఇస్తాను, కానీ నీ పిల్లలు కాదు, నీ పిల్లల పిల్లలు కాదు, నీ పిల్లల పిల్లల పిల్లలు నాలుగవ తరం వారు వచ్చి ఈ దేశాన్ని ఆక్రమించుకుంటారు, నేను వారికి అప్పగిస్తున్నాను అని దేవుడు అబ్రహాముకు సెలవిచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, అబ్రహాము చేసినటువంటి ఆ నైవేద్యము ద్వారా అబ్రహాము యొక్క కుటుంబంలో తన తర్వాత తరం అనుభవించాల్సినటువంటి ఆశీర్వాదం తన తర్వాత తరం వారు అనుభవించకపోగా, సరే తన తర్వాత తరం వారైనా ఆ తర్వాత తరం వారైనా అనుభవించాల్సిన అనుభవం లేకపోగా, అబ్రహాము యొక్క నాలుగవ తరం వారు అంటే ఎవరు?
అంటే అబ్రాహాము కుమారుడైనటువంటి ఇస్సాకు, ఇస్సాకు కుమారుడైనటువంటి యాకోబు, ఇది మూడవ తరం. యాకోబుకు పుట్టినటువంటి పన్నెండు కుమారులు యూదా, ఇశ్శాఖారు, జెబూలూను, నఫ్తాలి, ఆషేరు, దాను, గాదు, ఇలా యోసేపు, బెన్యామీను అనేటువంటి యొక్క పన్నెండు గోత్రాల ప్రజలు ఉన్నారే. ఆ పన్నెండు గోత్రాల ప్రజలకి ఈ ఆశీర్వాదం దేవుడు అనుగ్రహిస్తూ వచ్చాడు. వాస్తవానికి అక్కడ అబ్రాహాముతో దేవుడు ఒక మాట అంటున్నాడు, నీ సంతానము నాలుగు వందల సంవత్సరాలు బానిసత్వంలో ఉంటారు. నాలుగు వందల సంవత్సరాలు బానిసత్వంలో ఉండి ఆ తరువాత ఈ దేశానికి వస్తారు. ఈ నాలుగు వందల సంవత్సరాలు అబ్రహాం యొక్క సంతానం బానిసత్వంలోకి వెళ్ళిపోవడానికి కారణం ఏమిటి అంటే అబ్రహాం యొక్క కునుకుపాటు, అబ్రహాం యొక్క నిద్ర. రే దేవుని బిడ్డలారా, మనం అనుకుంటాం ఆ నిద్రే కదా, కాసేపు లెగుద్దాంలే, కాసేపు ఆగి లెగుద్దాంలే, కాసేపు ఆగి లెగుద్దాంలే అని మనం అనుకుంటుంటాం. కానీ ఆ నిద్ర ఎంత ప్రమాదకరమైందో చూడండి. అబ్రహాం అనుకుంటున్నాడు, ఆ కొంచెం కునుకుపాటు పడితే ఏమవుతుందిలే కానీ కానీ అబ్రహాము కునుకుపాటు వలన అబ్రహాం యొక్క నాలుగవ సంతానం నాలుగవ సంతానం వరకు ఆశీర్వాదం లేనటువంటి అనుభవం. నాలుగు వందల సంవత్సరాలు బానిసత్వంలోకి వెళ్ళి శాపగ్రస్తమైనటువంటి కటిక బానిసత్వం చేసినటువంటి పరిస్థితి. అందుకనే యాకోబుకు పుట్టినటువంటి పన్నెండు మంది పిల్లల గుంపు అంతటి కూడా ఐగుప్తు దేశానికి వెళ్ళి ఐగుప్తు దేశంలో కటిక బానిసత్వం చేసి ఆ బానిసత్వంలో వాళ్ళు ఇమడలేక వాళ్ళు మూలుగుతూ ఉంటే వాళ్ళు మూలుగులు విని తర్వాత దేవుడు మోషేను పంపించి వారిని అక్కడి నుంచి పాలుతేనెలు ప్రవహించే దేశమైనటువంటి అబ్రహాము దేవుడు బలర్పించినటువంటి ఆ ప్రదేశానికి దేవుడు తిరిగి వారిని తీసుకుని వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ప్రియులారా, ఎందుకు అంటే అబ్రహాము యొక్క కునుకుపాటును ఈ యొక్క విషయమంతా మీకు తెలియాలంటే ఆదికాండం పదైదవ అధ్యాయం మొదటి నుంచి మనం చదువుకుంటూ వస్తే అక్కడ రాయబడి ఉంటుంది. ప్రియులారా, ఈ నాలుగు వందల సంవత్సరాలు వీరు బానిసత్వంలోకి పోవడానికి కారణం ఏంటంటే అబ్రహాం యొక్క కునుకుపాటు. కొంచెం కునికెదను, కొంచెం నిద్రపోదును, కొంచెం కునికెదను, కొంచెం పరుండేదనని ఎలాగైతే నీ మనసు నువ్వు నిమ్మళపరుచుకుంటావో దాన్ని బట్టి నీ జీవితంలోకి వచ్చేది ఏంటంటే ఒక శాపగ్రస్తం వస్తుందనేటువంటి విషయాన్ని నీవు ఆలోచన చేసుకోవాలి. కాబట్టి నిద్ర అనేది అవసరమే, లేదని నేను అనను. కానీ ఆ నిద్రను బట్టి నీ జీవితము దౌర్భాగ్యపు పరిస్థితుల్లోనికి, శాపగ్రస్తమైనటువంటి అనుభవాల్లోకి వెళ్లకుండా ఉండేటట్లుగా నీ జీవితాన్ని నువ్వు నడిపి నడిపించుకోగలవని నేను ఆశిస్తున్నాను. ఇంకొక విషయాన్ని కూడా నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే యేసు ప్రభువారు శిలువ మరణానికి అప్పగించుకునే ముందు తను పొందబోతున్నటువంటి శిక్ష కొరకు ఆయన వేదనతో ప్రార్థన చేయడానికి గెత్సెమనే తోటలో నుంచి కొండ మీదకి ప్రార్థన చేయడానికి వెళ్ళాడు. వెళ్తున్నప్పుడు ఆయన ప్రేమించినటువంటి శిష్యులలో జెబెదయి కుమారులను ఇద్దరిని, తర్వాత పేతురుని వెంటబెట్టుకొని ఆయన మరి ప్రార్థన చేయటం కొరకు ఆయన ప్రార్థన చేయడానికి వాళ్ళని ముగ్గురు తీసుకొని వెళ్ళి వెళ్ళి శిష్యులందరితో కూడా మీరు ఇక్కడ నుండి ప్రార్థన చేయండి అని చెప్పి ప్రత్యేకంగా వీళ్ళ ముగ్గురిని, పేతురుని, యోహానుని, యాకోబుని, జెబెదయి కుమారులు యోహాను, యాకోబు, వీళ్ళ ముగ్గురిని తీసుకుని వెళ్ళి ప్రార్థన చేయండి అని చెప్పేసి యేసు ప్రభు రాతివేతంత దూరంలో వెళ్ళి ఆయన పొందబోతున్నటువంటి శిక్ష కొరకు కన్నీళ్లు కార్చి ప్రార్థన చేస్తున్నారు. కన్నీళ్లు కార్చి ప్రార్థన చేస్తుంటే పేతురు, యోహాను, యాకోబులు ఏం చేస్తున్నారో తెలుసునా? నిద్రాభారంతో కొంచెం కొంచెం కునుకుపాటు పడుతూ వాళ్ళు నిద్రపోతున్నారు. ప్రార్థన చేయాల్సిన దానికి బదులుగా నిద్రపోతున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు కొంచెం సేపు ప్రార్థన చేసి ముగించుకున్న తర్వాత మరలా వచ్చి వాళ్ళు చూసినప్పుడు వాళ్ళు నిద్రపోవడం గమనించాడట. వాళ్ళు నిద్రపోవడం గమనించి వాళ్ళని తట్టి లేపి మీరు ప్రార్థన చేయండి అని చెప్పేసి ఆయన వాళ్ళని ప్రోత్సహించి మరలా వెళ్ళి ప్రార్థన చేస్తుంటే ఆయన అటు వెళ్ళిపోగానే మళ్ళా వాళ్ళు మోకరించి ప్రార్థన చేసేదానికి బదులుగా మరలా నిద్రపోవడం ప్రారంభించారు. ప్రియ దేవుని బిడ్డలారా, దానికి ముందు యేసు ప్రభువు ఒక మాట అన్నారు. ఏంటంటే, పేతురు, నీవు నన్ను ఎరగవని మూడు సార్లు అబద్ధం ఆడతావని అంటే పేతురు అన్నాడు, నేను అట్లా చేయను ప్రభు అంటే, నీవు నన్ను ఎరగవని మూడు సార్లు అబద్ధం ఆడిన తర్వాతనే కోడి కూస్తుందని యేసు ప్రభు వారు పేతురుకి అర్థమయ్యేటట్లుగా తను పొందబోతున్నటువంటి, తను పలకబోతున్నటువంటి ఒక అబద్ధపు కార్యాన్ని, అబద్ధపు మాటని, పేతురు జీవితంలో జరగబోయే సంఘటనని మరి అక్కడ యేసు ప్రభు వారికి వివరిస్తుంటే దాన్ని చులకనగా తీసుకున్నాడు. చులకనగా తీసుకున్నట్టు వలన దాని వలన తప్పించి ప్రభా, నేను అబద్ధం ఆడకుండా ఉండడానికి నాకు సహాయం దయచేయి, నా కృపనివ్వమని ప్రార్థన చేసుకునే దానికి బదులుగా నిద్రపోతూ నిద్రపోతూ ఆ యొక్క శోధనను తిరిగి రప్పించుకున్నటువంటి వాడయ్యాడు. యేసు ప్రభు వారు మూడోసారి కూడా ప్రార్థన చేసి ముగించి వచ్చిన తర్వాత వాళ్ళు నిద్రాభారం వలన కునికి ఉండడం చేత మత్తయి సువార్త ఇరవై ఐదు ఇరవై ఆరో అధ్యాయంలో ఈ మాట మనకు స్పష్టంగా కనబడుతుంది. వారు కునికి ఉండటం బట్టి వారిని లేపి నన్ను అప్పగించేవాడు సమీపంగా ఉన్నాడు, రండి మనం లేచి వెళ్దామని చెప్పేసి యేసు ప్రభు వారు వారిని తట్టి లేపినట్లుగా మనం చూస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, పేతురికి దేవుడు హెచ్చరిక చేశాడు కదా, నీవు అబద్ధం ఆడతావు అని చెప్పి. మరి నేను అబద్ధపు అనుభవాలకు నేను వెళ్లకుండా ఉండేటట్లుగా నాకు సహాయం చేయి ప్రభు అని పేతురు ప్రార్థన చేసుకోవచ్చు కదా. కానీ పేతురు ప్రార్థన చేసుకోకపోగా అబద్ధం ఆడటానికి తన యొక్క నిద్రాత్మకే అధికారం ఇస్తున్నాడు. నిద్రాత్మకి అధికారం ఇవ్వడం బట్టి ఆ నిద్రాత్మ వలన పేతురు శోధనలోకి వెళ్ళిపోయిన అనుభవాన్ని మనం చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినము నిద్ర అనేది చాలా ప్రమాదకరమైంది. మనం ప్రాముఖ్యంగా గమనిస్తే యేసు ప్రభు అదే మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయంలో ఒక మరొక ఉపమానాన్ని కూడా చెప్తున్నారు. ఏమిటంటే, పది మంది స్త్రీలు దేవుని యొక్క రాకడ కొరకు కనిపెట్టుకుని ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. వారు దేవుడు మధ్యాకాశానికి వస్తాడనేటువంటి సంగతిని గుర్తించి వారు దివిటీలలో నూనె తీసుకొని వచ్చి, బుడ్డి తీసుకొని వచ్చి దీపం వెలిగించడం కోసం రాత్రంతా కూడా కనిపెట్టుకుని ఉండేటట్లుగా వారు దేవుని యొక్క నిరీక్షణ కోసం కనిపెట్టుకుని ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. అయితే పది మంది కునికి నిద్రించిరి అని రాయబడింది. మనం మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయం ఐదవ వచనం మనం చూస్తే, పది మంది కన్యకలు కునికి నిద్రించిరి. వాస్తవానికి ఉపమానం కడవరి దినాలలో జరగబోయేటువంటి సంఘటన గురించి చెప్పబడినటువంటి అనుభవం. ఈ పది మంది కన్యకలు ఎవరంటే కొత్త నిబంధన సంఘం. ఈ కొత్త నిబంధన సంఘములో ప్రస్తుత దినాలలో ఏలుబడి చేస్తున్నటువంటి ఆత్మ ఏంటంటే నిద్రాత్మ. ఆ నిద్రాత్మ వలన అనేకులు అనేకులు దేవునికి సిద్ధపరచుకోలేనటువంటి వారుగా మిగిలిపోతున్నారు. దేవుని రాకడ కొరకు సిద్ధపరచుకోలేనటువంటి వారుగా మిగిలిపోతున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ పది మంది ఎలాగ కునికి నిద్రించారో ఈ రోజున సంఘంలో ఉన్నటువంటి వారు, సంఘ చరిత్రలో ఉన్నటువంటి వారు అందరూ కూడా అదే రీతిగా కునికి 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 పాటలతో నిద్రపోతున్నటువంటి అనుభవాలు నడిపించబడుతున్నారు. ఏది సరైనటువంటి సమయమో గుర్తించలేక, ఏది సరైనటువంటి సమయమో గుర్తించలేక నిద్రావస్థలో తమ జీవితాలను ముగించుకుంటున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం మనకు తెలియజేస్తున్నట్లుగా నిద్ర అనేది సోమర్తనాన్ని కలగజేస్తుంది. అందుకే ఆ నిద్రాభారం వలన వారిలో ఒక ఐదుగురు తమ దివిటీలకు కావాల్సిన నూనెను తెచ్చుకోలేకపోయారట. సరిపడినంతటువంటి ఆ నూనెను తెచ్చుకోలేక మాకు కొంచెం నూనె అప్పియండి అంటే ఆ బుద్ధి కలిగినటువంటి ఐదుగురు కన్యకలు మాకు ఇది సరిపోదు, మీరు పోయి బయట కొనుక్కోండి అని చెప్పేసి చెప్పినప్పుడు, పెండ్లి కుమారుడు వస్తున్నాడు, మీరు మిమ్మల్ని మీరు సిద్ధపాటు చేసుకోండి అని చెప్పినప్పుడు ఆ నూనె వారికి సరిపోక ఐదుగురు బుద్ధి లేనటువంటి కన్యకలు విడిచిపెట్టబడినట్లుగా ఈ రోజున సంఘములో కూడా ఎవరైతే నిద్రాత్మ కలిగి ఉంటున్నారో వారందరూ కూడా సిద్ధపాటు లేక విడిచిపెట్టబడేటువంటి స్థితిలోకి వెళ్ళిపోతున్నారటువంటి విషయం ఈ లేఖనాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మన వ్యక్తిగత జీవితాలు ఈ రోజున నిద్ర అనేది చాలా ప్రమాదకరమైనది, చాలా ప్రమాదకరమైనది. ఆ చాలా ప్రమాదకరమైనటువంటి ఆ నిద్ర అనేటువంటి అనుభవం మన జీవితంలోనికి మనం రానివ్వకుండా మన జీవితాన్ని మనం చక్కదిద్దుకుంటూ, మన జీవితాన్ని మనం ముందడుగు వేసుకుంటూ మెలకువగలిగి మన జీవితాన్ని నడిపించుకోవాలని ఈ లేఖనాన్ని బట్టి మనకి అర్థమవుతున్నటువంటి స్పష్టమైనటువంటి విషయం. కాబట్టి మన జీవితాన్ని ఆ విధంగా మనం నడిపించుకుంటూ దేవుని కృపలో మనం ముందు కొనసాగుదాం. దేవుడు ఆ కృపను, ఆ భాగ్యాన్ని మనకు అనుగ్రహించి మనలో నిద్రాత్మను దేవుడు దూరపరిచి మన జీవితానికి ఒక గొప్ప ఆశీర్వాదాన్ని కలుగజేసి ప్రభు రాకడ కొరకు మనల్ని, మన యొక్క కుటుంబాలని, మన వ్యక్తిగత జీవితాన్ని దేవుడు సిద్ధపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? మహాపరిశుద్ధుడా, మీకు వందనాలు ప్రభా. ఇంకో కొంచెం కొనికెదను, ఇంకో కొంచెం పరుండెదను, ఇంకో కొంచెం కొనికెదనని చెప్పినటువంటి వాని మీద, నిద్రించినటువంటి వాని మీద దరిద్రత పరిగెత్తుకుని వచ్చునని, లేమి అనేది ఆయుధదారుడు వచ్చినట్లుగా వస్తునని మీ లేఖనం ద్వారా తెలియజేశారు. అవును ప్రభా, ఆనాడు అబ్రహాము కునికినటువంటి కునుకుపాటు వలన అబ్రహాము తర్వాత అనుభవించవలసినటువంటి ఆ తరం వారు అనుభవించినటువంటి ఆశీర్వాదం వారు అనుభవించకుండా ఉండేటట్లుగా చేసి తండ్రి నాలుగో తరం వారు అనుభవించేటట్లుగా మీరు చేశారు. తండ్రి, ఆ నాలుగో తరం వారు కూడా నాలుగు వందల ఏళ్ళు శ్రమలు అనుభవించిన తర్వాత, నాలుగు వందల సంవత్సరాలు బాధపడిన తర్వాత తండ్రి ఆ యొక్క ఆశీర్వాదానికి హక్కుదారులయ్యారు. ఆ రీతిగా మా జీవితాలలో కునుకుపాటు వలన ఎంత ప్రమాదం ఉందో తెలుసుకొని మా జీవితాల ప్రభా నిద్రాత్మకు చోటివ్వకుండా మెలకువగలిగినటువంటి వారమై నీ కొరకు కనిపెట్టుకోగలిగినటువంటి పెళ్లి కుమార్తెల వలె ఉంటకు మాకు సహాయం దయచేయమని కోరుతున్నాం తండ్రి. మరి తండ్రి మరి యొక్క మెలకువగలిగినటువంటి ఆత్మ మా జీవితాల్లో ఉంచి మమ్మల్ని నడిపించమని కోరుతున్నాం. పేతురు ఏ విధముగా హెచ్చరించినా కూడా అయినా మరి తన యొక్క నడవడికను దిద్దుకోకపోగా ఏ విధంగా శ్రమలోకి వెళ్ళాడో తండ్రి మీరు మాకు తెలియజేశారు. అపవిత్రమైనటువంటి అబద్ధపు ఆత్మలోకి ఏ విధంగా నెట్టివేయబడ్డాడో మీరు మాకు తెలియజేశారు. ప్రార్థనాత్మ లేనటువంటి పేతురు అపవిత్రాత్మగా అబద్ధపు ఆత్మలోకి వెళ్ళి తన జీవితాన్ని శాపగ్రస్తంగా మార్చుకున్నట్లుగా ఈరోజు మా జీవితాలు కూడా ఉండకుండా సహాయం దయచేయమని కోరుతున్నాం. బుద్ధి కలిగినటువంటి స్త్రీల వలె మెలకువగలిగినటువంటి ఆత్మ కలిగినటువంటి వారమై మా జీవితాల్లో ప్రభా మీ యొక్క రాకడ కొరకు మమ్మల్ని, మా జీవ సంఘాన్ని, మా జీవితాన్ని కట్టుకునేటట్లు కృపనివ్వమని, మహిమ ఘనత ప్రభావాలు పొందుకునమని మీ ఘనమైన కృపగల హస్తానికి మా జీవితాన్ని అప్పగిస్తూ యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
మంచిది ప్రియులారా, ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరి ఈ యొక్క వాక్యాన్ని మీరు వినండి, అనేకులకు షేర్ చేయండి, తద్వారా మా పరిచయం ప్రోత్సహించండి. మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటే మా ఈ స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి మీ ఫోన్ నెంబర్లకి మరి మీ ప్రార్థన అవసరాలు పంపగలరని ప్రేమతో సవినయంగా తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. సెలవు తీసుకుందాం.